మహారుద్రాభిషేకం, సుదర్శన యాగం చేయటం శుభ పరిణామమని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి తెలిపారు. ఆయన కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఏర్పాటు చేసిన మహారుద్రాభిషేకం, సుదర్శన యాగంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మరోసారి ఎన్నికలకు పోతున్న తరుణంలో ఆ శివుని ఆశీస్సులు సీఎం జగన్మోహన్ రెడ్డికి ఉండాలని కోరుకుంటున్నట్లు ఆయన తెలిపారు.
ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధిలో భాగంగా నెల్లూరు జిల్లా మొత్తం రేపు జరగబో శాసనసభ ఎన్నికలకు పోటీ చేస్తున్నటువంటి ప్రతి ఒక్క అభ్యర్థి నామగోత్రాలతో వారు విజయం చేపట్టి నెల్లూరు జిల్లా తరఫున.
శ్రీ పదవి యోగ్యత ఫలసిద్ధ్యర్థం సర్వాధిక అభిమత యాగద్వారా సకల విజయ ప్రాప్త్యర్థం నారికేళ సహిత రసలింగేశ్వర.
జగనన్న మీద ప్రసన్న అనుకున్నటువంటి ప్రేమ అభిమానానికి ఇది నిదర్శనం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తప్పనిసరిగా రేపు జరిగేటువంటి ఎన్నికల్లో ఘన విజయం సాధించి మరలా అందరి ఆశీస్సులు, ఆ దేవుని ఆశీస్సులతో మరలా ప్రజారంజకమైనటువంటి పాలన అందించి ప్రజలకు అండగా నిలవడానికి మరో 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించడానికి ప్రజలు తీర్పునిస్తున్నటువంటి నేపథ్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించి అందరినీ కూడా దీనికి ఆహ్వానించి మమ్మల్ని అందరినీ భాగస్వామ్యం చేసినందుకు ప్రసన్నకు హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజల ఆశీస్సులతో పాటు భగవంతుని ఆశీస్సులు మెండుగా ఉండాలి అని చెప్పి ఆశిస్తూ ఆకాంక్షిస్తూ ప్రసన్నకు మరొకసారి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాను.